Hi and welcome to our channel Gayathri talks. ఇదైతే కనుక ఆ రోజు ప్రయాణానికి చపాతీలో కర్రీ అండి. ఆ రోజు లంచ్లోకి సాంబార్ చేశాను, పొటాటో ఫ్రై చేశాను, తర్వాత వడియాలు కొంచెం ఓ చల్ల మిరపకాయలు, గుమ్మడి వడియాలు అవి అయితే వేయించానమాట. రైస్ మామూలుగా, తర్వాత ఏమో స్వీట్ ఏమో బ్రెడ్ హల్వా చేశాను అనమాట. మా వారు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, సరే కొంచెం బ్రెడ్ ఉంది కదా అని చెప్పి చేసి పెట్టేశాను అనమాట. తర్వాత అయితే అది మామిడికాయను అల్లం తురుము పచ్చడి చేశానండి. అవి అయితే సర్దేశాను. నేనైతే చపాతీలు ప్రయాణానికి ప్యాకింగ్కి అయితే చేసుకున్నాను అనమాట. ఇదైతే మార్వాడి స్టైల్లో ఒకసారి విజయవాడలో మేము కాశీ వెళ్ళినప్పుడు వదినాల ఇంటి ముందు మార్వాడి వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు మాకు చేసి ఇచ్చారు. అది ఎలా చెప్పారో అప్పుడు నేర్చుకున్నాను అనమాట. అది ఎప్పుడు వెళ్ళినా కూడా నేను అలాగే చేస్తాను. చాలా మెత్తగా ఉంటాయండి, చాలా ఇదిగా కూడా మనం కలుపుకున్నప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఒకసారి నేనైతే మీకు వీడియో ట్రావెల్కి ఎలా తీసుకెళ్ళాలో చూపిస్తాను. ఇదైతే నేను టూ అవర్స్ ముందే బిఫోరు పిండి అయితే చక్కగా కలిపి పెట్టేసుకున్నాను. దీన్ని అయితే కనుక వాళ్ళు పొయ్యి మీద ఉన్న పెనం మీద రెండు కాలుస్తారు. నేనైతే కనుక కొంచెం అప్ అండ్ డౌన్ స్టవ్ని సిమ్లోను అలాగా పెట్టుకుంటూ ఇలా చేశానమాట. ఎందుకంటే వాళ్ళ వంట లేట్ అవ్వడానికి నాలుగు పొయ్యిలు కూడా లేదు కాబట్టి నిదానంగా చేసుకోవాల్సి వచ్చింది. అలా చేసుకుంటే చపాతీలు మెత్తగా ఉంటాయన్నమాట. లగేజ్ అంతా ప్యాకింగ్ చేసాము ఆల్రెడీ. ఇక టైం అయితే అయిపోతుంది. ఇంక మొత్తం బ్యాగులు అవన్నీ తీసుకొని అయితే కనుక మేము కిందకి వెళ్ళిపోతున్నామన్నమాట. ఆల్రెడీ కింద స్టేషన్కి వెళ్ళిపోయారు కొంతమంది అని చెప్పి ఫోన్ చేస్తున్నారు, ఇంకా రావట్లేదని చెప్పని. కింద అక్క కూడా లగేజ్ అయితే సర్దేసుకొని ఉందన్నమాట. ఈసారి ట్విస్ట్ ఏంటంటే ఎప్పుడు యాత్రకి వెళ్ళినా నేను అక్క వెళ్ళేవాళ్ళం, లేదా ఎవరో ఒకరు వెళ్ళేవాళ్ళు అనమాట. ఈసారి సడన్గా మా భజనలో ఒక ఆవిడ టికెట్ తను రాలేకపోయిందనమాట. ముందు రిజర్వ్ చేసుకున్న ఆ ప్లేస్లో సడన్గా మా ఆడపడుచు అయితే కనుక ఆవిడ ప్లేస్లో వస్తున్నారనమాట. మేమందరం అయితే కనుక ఆ రోజు ఈవినింగ్ ప్రశాంతికి అయితే వెళ్తున్నాము. టైం అయిపోవచ్చింది. సరే రాజమండ్రిలో ఉంది ట్రైన్ అన్నారని చెప్పని మేమైతే స్టేషన్కి హడావడిగా బయలుదేరిపోయామన్నమాట. మా మనవరాలైతే పడుకుంది పాపం, లేచి ఉంటే కనుక అది ఏడ్చేదేమో పాపం. ఇంకా అది నిద్రపోతుండగానే మేమైతే కనుక స్టేషన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే ప్రయాణం అంటే ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటానే ఉంటాం కదండి. అలాగ మర్చిపోవడం, సర్దడం, అలాగ బ్యాగులు పెట్టిన కాంచి అలా సర్దుతూనే ఉన్నాం అనమాట. మొయ్యలేక భారమే తప్ప ఏమీ ఉండదు, అన్నీ దొరుకుతాయి కాబట్టి ఏదో ఒకటి మర్చిపోయామని చెప్పి మళ్ళీ బ్యాగ్లో పెట్టడం. తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ అండి.
మొత్తం మేము వచ్చేసరికి చాలామంది వచ్చేసారు. అప్పుడే మా వాళ్ళు కూడా చాలామంది ఇంకా రావట్లేదు ఏంటి అని చెప్పని కొంచెం అంటే అందరూ పెద్ద వయసు కూడా కొంచెం ముందే వస్తే బాగుంటుందని వీళ్ళు మాకన్నా ముందు మా పక్కన నల్లాకుల వారిపాలెం అని ఉంటుందండి, పెరవలి తణుకు దగ్గర అనమాట. వాళ్ళు కూడా మా గురువుగారి ప్రోగ్రాం గురించి అందరూ ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు స్టేషన్లో. నేనైతే కనుక నా లగేజీ పెట్టి అందరినీ ఒక వీడియో తీద్దామని చెప్పని పాపం వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఉంటే నిలబెట్టానమాట, నిలబడమన్నాను. అందరూ కూడాను చాలా బాగా పాడతారండి పాటలు. అసలు ఎన్ని పాటలు పాడతారో అసలు చూడకుండా చాలా మంచిగా చేస్తారు భజన అది కూడాను. మా వాళ్ళు కూడా సగం మంది వస్తారు, ఇంక మిగతా మన కొంచెం మంది అయితే ఇంకా దారిలో ఉన్నామని చెప్పి అయితే కాల్ చేశారనమాట. అందరూ అక్కడక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇంకా మమ్మల్ని చూసి ఒక్కొక్కరు దగ్గరికి వస్తున్నారనమాట. మా గురించి అయితే కనుక మా ఇంటి ఓనర్ గారు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మాకైతే కంపల్సరీగా తాయారు గారు పులుసు పిండి చేసుకొచ్చారు. అంటే ఎంత బాగా చేస్తారో అసలు ఆ పులుసు పిండి కూడాను టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒకటి చేసి రాకుండా మాత్రం ఉండరు. ఈసారి మాతో రావట్లేదు, అయినా కూడా మాకు అందరి గురించి ఆవిడైతే కనుక పులుసు పిండి చేసుకుని అందరికీ ప్యాకింగ్ చేసి ఇచ్చారనమాట. మేము ఎక్కడ కష్టపడకూడదని చెప్పని అందరం అయితే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇంకా వచ్చిన వాళ్ళు అయితే కనుక నేనైతే కనుక వాళ్ళందరినీ కవర్ చేద్దామని చెప్పి చిన్న చిన్న ఫోటోలు అయితే కనుక తీసుకుంటున్నాను. ఏదో చిన్న చిన్న మెమరబుల్ ఈవెంట్గా ఉంటాయి కదా, మనం తర్వాత ఇవన్నీ తలుచుకున్నా కూడా మన మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. అందుకని ఇంకా ఇంకా మా అధ్యక్షుల వారైతే కనుక రాధిక గారు ఇంకా రాలేదనుకుంటాను, తర్వాత అయితే వచ్చారు. ఇంకా చాలట్లేదనమాట ఫోటోకి. అందరం మేమైతే కింద అయితే కూర్చొని ఎలాగైతే కనుక గుర్తుగా ఉండడానికి చక్కగా నాలుగైదు ఫోటోలు అయితే కనుక తీసేసుకున్నాము. ఏదైనా ప్రయాణమే కదా, ఇంటి దగ్గర సర్ది రావాలంటే అందరికీ బాధ్యతలు ఉంటాయి కదా. కాకపోతే ఈ నాలుగు రోజులు హ్యాపీగా అవన్నీ మర్చిపోయి దేవుడి సేవలో గడపడమే మాకైతే ఎంతో సంతోషాన్ని అయితే కనుక ఇస్తుందనమాట. అందరం కూడా మా ముందే తిరుమల వచ్చింది, అది వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతి అయితే వచ్చింది. ఆ రోజు ఎలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ ఉందనమాట ట్రైన్ అంతా కూడాను. వచ్చి మేమైతే ఇక ఆ రోజు నైట్ ఎక్కేసి వచ్చేసాం. ఇదైతే బెంగళూరులో అనమాట. కొంతమంది అయితే మేము వెయిటింగ్ హాల్లో ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నాను అనమాట. బయట ట్రైన్స్ అయితే వస్తున్నాయి. కొంతమంది ఇస్కాన్ టెంపుల్ కాటికి వెళ్ళారనమాట. వాళ్ళు వచ్చే లోపల మేమైతే ఇంకా లగేజ్ దగ్గర ఉన్నాము. కొంతమంది కొంతమంది ఆల్రెడీ వెళ్ళేసి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే ఇంకా కొంతమంది ఫ్రెష్ అవుతున్నారు, బయటికి వెళ్తున్నారు కాఫీలు టీలు కాలి. నేనైతే ఫ్రెష్ అయిపోయి ఆల్రెడీ జపం కూడా చేసేసుకుంటున్నాను ఆల్రెడీ. కొంతమంది మా వాళ్ళైతే కనుక బయట కొంచెం కాఫీ టీ తాగేసి రిలాక్స్ అవ్వడానికి అని చెప్పి అయితే బయటికి వెళ్ళారన్నమాట. ఇక ఎంతసేపు అక్కడ కూర్చుంటాం. ఆల్రెడీ మేము ఈవినింగ్ క్వార్టర్ టు సెవెన్కి మాకు ఆల్రెడీ మళ్ళీ పంచగంగా ట్రైన్ అయితే బెంగళూరులో ఉందండి. అది కనెక్టివిటీ ట్రైను. అందుకని కొంచెం బయటకు వచ్చి చక్కగా వేడిగా కాఫీ అది తాగేసి అయితే కనుక మళ్ళీ మేమందరం నెక్స్ట్ ట్రైన్కి అయితే వెళ్ళిపోయారనమాట. వెయిటింగ్ హాల్లో కదండి, అందరూ మ్యాక్సిమం మా వాళ్ళే ఉన్నారు చాలామంది. ఇక అప్పుడు మామిడికాయ ముక్క తీసుకొచ్చింది అక్క, మామిడికాయలు అవన్నీ కోసి ఉప్పు కారం పెట్టుకొని తింటున్నాను అనమాట. ఇంకా ట్ర ప్రయాణం అయితే చెప్తున్నాను కదా, మేము కూడా చిన్నపిల్లలం అయిపోయినట్టే. మాకు తీరినటువంటి కోరికలన్నీ కూడా ఈ ప్రయాణంలో అయితే కనుక హ్యాపీగా తీరిపోతాయి అనమాట. ఉట్టప్పుడు ఇంట్లో ఉంటే పిల్లలకు కోసి పెడతాం తప్ప మేము తినడం అనేది చాలా తక్కువ కదండి. ఇంకా నా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే మేము ఫైవ్ అయ్యింది అక్కడ దిగేసరికి. బస్ అయితే రెడీగా వచ్చింది. అందరం బస్ ఎక్కేసి ఉడిపికి మాకు స్వామి సన్నిధానానికి ఎదురుగానే హోటల్ ఇచ్చారండి, రామ్ధామ్ అని చెప్పని, అన్నీ బాగా దగ్గర. ఇంకా కీస్ ఇవ్వడానికి గురించి అని చెప్పని మేమైతే కూర్చొని ఉన్నాం. తర్వాత అయితే అందరం బస్ ఎక్కి అయితే కనుక స్టార్ట్ అయిపోయాము. ముందైతే కనుక మూకాంబిక టెంపుల్కి, తర్వాత మురుడేశ్వరు, తర్వాత లాస్ట్ అయితే గోకర్ణం వెళ్దాము ఆ రోజు అనుకున్నాము. ఎందుకంటే ఫోర్టీన్త్ మార్నింగ్ ఇవన్నీ చూసేసుకుంటే మా గురువుగారి ప్రోగ్రాము ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ మూడు రోజులు ఉంది కాబట్టి మేమైతే అలా చేద్దాం అనుకున్నాము. ఇటు వెళ్తున్నాం కదండి మూకాంబిక టెంపుల్కి వెళ్తున్న రూట్ అయితే కనుక మనకి హైవే అంతా బాగుంది. తర్వాత ఇక కొండపైకి వెళ్తున్నప్పుడైతే చుట్టూ ఇక మొక్కలు అనమాట, పెద్ద పెద్ద చిన్న అంటే మనం ఘాటీ రోడ్లో వెళ్తాం కదండి, కింద నుంచి పైకి వెళ్ళేటప్పటికి అసలు నేనైతే తీయలేకపోయాను షూట్ చేయడానికి. ఇలా నాకు చెయ్యికి అద్దం దగ్గర నుంచి బాగా క్రాస్గా ఉందనమాట. పెద్ద పెద్ద చెట్లు అనమాట, ఎంత బాగా ఉందండి, చుట్టూ గ్రీనరీ అసలు చాలా బాగుందనమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది, అమ్మవారు కూడా చాలా అందరిని నేనైతే కనుక దీపం వెలిగించి వాళ్ళందరినీ దీపాలు పెట్టమన్నాను. వాళ్ళని పెడుతున్నప్పుడు నేనైతే కనుక ఫొటోస్ తీసుకున్నాను అనమాట. అవి ఇవన్నీ కూడాను అక్కడ అన్న అలా పెట్టుంటాయి, మనం దాంట్లో ఆవు నెయ్యి కానీ వేసి ఒత్తులు అవన్నీ వెలిగించవచ్చు వెలిగించవచ్చు. ఇది అమ్మవారి స్వర్ణరథం అండి. ఇది మూకాంబిక టెంపుల్ బయట నుంచి వ్యూ అనమాట, ధ్వజస్తంభం దగ్గర అక్కడ అనమాట. ఇది చెక్కతో చేసినటువంటి రథం, అమ్మవారిని ఊరేగించడానికి. అది విశేషమైనటువంటి పర్వదినాల్లో ఈ రథంలో అమ్మవారిని ఊరేగిస్తారనమాట. చాలా వాతావరణం అది కూడా చాలా అద్భుతంగా ఉందండి అసలు. ఎండ అయితే ఎక్కువగా ఉంది కానీ మేమైతే దర్శనానికి రష్గా ఉన్నా కూడా వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడి నుంచి మురుడేశ్వర్ వచ్చాం. ఈ వ్యూ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, అక్కడ కానీ ఇక్కడ కానీ జనం అయితే కనుక చాలా ఎక్కువ మంది ఉన్నారండి. అసలు వాతావరణం కూడా బాగా హాట్గా ఉందన్నమాట, ఖాళీ లేదు. దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు, కాకపోతే మనం ఫ్లోట్లో ఎలా ఫ్లోటింగ్ ఎలా ఉందంటే చాలా ఎక్కువగా ఉందన్నమాట. మామూలుగా మేము దిగి ఇక్కడికి వచ్చేసరికి చాలా విపరీతమైనటువంటి నెట్ట మధ్యాహ్నంలాగా ఉందన్నమాట. అంత సముద్రం ఉన్నా చల్ల గాలి వేస్తున్నా చాలా వేడిగా ఉందన్నమాట. చూసారా, మేము నిలబడ్డానికి లోపల దర్శనానికి వెళ్ళడానికి గొడుగులు వేసుకొని నిలబడ్డారనమాట. మేమైతే కాసేపట్లో అయితే కనుక ఒక పావు గంటలో అయితే కనుక దర్శనం అయిపోయింది. లోపల ఆల్రెడీ మాకు పాటలు నేర్పించేటువంటి భాగ్యలక్ష్మి గారు కూడా వచ్చేసి ఉన్నారు అక్కడ. ఇదైతే స్వామివారండి. లోపల మన మురుడేశ్వర్ ఉన్నారు, మురుడేశ్వర్ స్వామివారు లోపల మనం వెళ్ళాం కదా టెంపుల్లో, ఆ స్వామివారి సన్నిధి అనమాట. బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఈవినింగ్ పూట అయితే కనుక ఇంకా చాలా బాగుంటుంది. మేమైతే మధ్యాహ్నం పూట వెళ్ళాం కాబట్టి లోపల టెంపుల్లో ఉపాలయాలు కానీ అన్నీ ఎంత బాగున్నాయి చూసారండి. గోపురాలన్నీ ఎంత అసలు బంగారమయంలా ఉన్నాయో. లోపల నేనైతే చాలా మటుకు తీయలేకపోయాను. ప్రతి గుడి దగ్గర మేము అలా నిలబడి పాట పాడడం అటని. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఇది అనమాట. ఇది కూడా బంగారు పూత పూసినటువంటి రథం అండి అండి అది కూడా. ఇదేమో బంగారు పార్వతీ అమ్మవారండి. అసలు నిజంగా అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. అక్కడ కూడా రెండు సౌందర్య లహరిలో ఉన్నటువంటి స్తోత్రాలు అవన్నీ చదివి ఒక పాట కూడా పాడాము. తర్వాత కాసేపు దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత ఈ ప్లేస్ కొంచెం చల్లగా ఉందని చెప్పి మేమైతే ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఆ ఫోటోలే మొన్న మీకైతే షార్ట్లో అప్లోడ్ చేశాను. కాసేపు ఇక్కడ మురుడేశ్వర్ దగ్గర మేము తర్వాత కొంచెం పైకి బాగా పైకి వెళ్దాంనా, ఆ విగ్రహం మీకు బ్యాక్ కనపడుతుంది కదా, దాన్ని కొంచెం పాడైపోతే దాన్ని రీమోడల్ చేస్తున్నారండి. అవంతా కూడా వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉందన్నమాట. పైకి ఎక్కగలిగితే కనుక అసలు చల్లటి గాలి, ఆ వాతావరణం అంతా కూడా అసలు మనం నిజంగా మనం వెళ్ళి చూడాల్సిందే తప్ప కానీ అనుభవం మాటల్లో చెప్పడానికి అయితే కుదరదండి. చాలా బాగుంటుంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడాను. ఈవినింగ్ టైము, మార్నింగ్ టైం అయితే కనుక వచ్చే గాలి, సముద్రము, ఆ బీచ్లో జనాలు అసలు ఎంత అద్భుతంగా ఉందో. ఇదేమో నంది దగ్గర నుంచి ఆ మురుడేశ్వర్ గోపురం కనపడుతుందిగా, అది ఫోటో వ్యూ అనమాట. అందరూ అక్కడ నిలబడి ఫోటోలు దిగుతూ ఉంటారు. చూసారా, ఇది మో బాగు చేస్తున్నారు అనమాట, పెయింట్ అది వేయడానికి, అందుకని అలాగా కట్టుంచాను అనమాట. మేము కూడా అలాగ ఊరినే సెల్లో నాలుగు ఫోటోలు తీసుకున్నాం గుర్తుగా ఉండడానికి. చాలా బాగుందండి. తర్వాత గోకర్ణం వెళ్ళిపోయాము. అక్కడ గోకర్ణంలో స్వామివారిని ఊరేగించేటువంటి రథం అనమాట అండి. అక్కడైతే ఎక్కువగా నేను ఫోటోలు అయితే క్యాప్చర్ చేయలేదు. స్వామివారిని లోపల బాగా క్యూ ఉందనమాట. మేము బాగా చాలా పాటలు అవన్నీ పాడుకున్నాం. ఇది మన క్యూ లైన్ ఉండేటువంటి ఇది. అమ్మవారేమో తామ్ర గౌరి అనమాట. స్వామివారిని ఎలాగో అక్కడ అలౌ చేయరు మనకి ఫోటోలకి. అమ్మవారి దగ్గర కూడా మేము కొంచెం లలితా సహస్రనామం అన్నీ చదువుకొని రెండు పాటలు అవి పాడుకున్నాం. ఎక్కడికి వెళ్ళినా ముందు మనస్ఫూర్తిగా ఆ సేవ చేసుకుంటే అందరికీ హ్యాపీగా ఉంటుంది కదండి. ఈ చిన్ని ఆనందాన్ని మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. మిగతా వీడియోలు అయితే కనుక తర్వాత జరిగినవన్నీ కూడా పోస్ట్ చేస్తాను. Thanks for watching.